Stv news కి స్వాగతం. రాష్ట్రంలో రౌడీయిజం చేస్తామంటే నడవదని మంత్రి శ్రీధర్ బాబు హెచ్చరించారు. ప్రభుత్వ అధికారులు రాజకీయాలకు అతీతంగా అంకిత భావంతో ప్రజలకు సేవలు అందిస్తారన్న విషయం ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మర్చిపోయిందని ఆయన అన్నారు. బుధవారం మరో మంత్రి దామోదర రాజనరసింహతో కలిసి లగచర్ల ఘటనలో గాయపడ్డ Kodangal area development authority special officer వెంకటరెడ్డిని ఆయన నివాసంలో పరామర్శించారు. కొడంగల్ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ కొనసాగుతూ ఉందని, అధికారుల వైఫల్యాల్ని కూడా వెలికితీస్తామన్నారు. లగచర్ల ఘటనలో ఎవరున్నా ఉపేక్షించేది లేదని నొక్కి చెప్పారు. ప్రభుత్వ కార్యక్రమాల్ని అడ్డు తగిలే ఊరుకోమన్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో అభిప్రాయాల్ని తెలపడానికి వేదిక ఉంటుందని, తమ ప్రభుత్వం ప్రజాస్వామ్య స్ఫూర్తితో ముందుకు వెళ్తుందని తెలిపారు. ప్రజాస్వామ్యంలో నిరసనకు, ఉద్యమాలకు చోటు ఉండదని, దాన్ని కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుందని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. లగచర్లలో అధికారులపై జరిగిన దాడి విషాదకరమైనదిగా అభివర్ణించారు. గత బీఆర్ఎస్ హయాంలో జరిగిన భూసేకరణకు బాధితుల పక్షాన కాంగ్రెస్ బాటగా నిలిచిందే తప్ప ఎక్కడా హింసకు తావివ్వలేదని గుర్తు చేశారు. మల్లన్న సాగర్ భూసేకరణ సందర్భంగా 700 రోజులు రిలే నిరాహార దీక్షలో పాల్గొంటే ఏనాడు నిరసన హింసాత్మకంగా పద్ధతిలో జరగలేదని అన్నారు. ప్రతిపక్షంలో ఉన్ననాడు కాంగ్రెస్ ఏ ఉద్యమాన్ని అయినా శాంతియుత మార్గంలో నిర్వహించిందని తెలిపారు. ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ ఓటమిని జీర్ణించుకోలేక నిరసన హింసాత్మకంగా ధోరణితో నిర్వహిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్ మొన్న
ఓ వచ్చిండట కదా.
మొన్న
చాలా అసలు రెండు డిఎస్పీ ఉండడంతో
జస్ట్ నేను లైవ్ అంటే ఆయన ప్రొటెక్షన్ అనుకుంటారు, ఏమన్నా అనుకుంటున్నాను.
చూసారా?
నార్త్ ఇండియన్ తెలుగు సార్ సరిగ్గా రాదు ప్రాపర్గా. మనం మొన్న వచ్చి అండ్ మనం వేరే కాన్స్టిట్యున్సీలో బాగా ఇన్వాల్వ్ అవుతున్నాం, పబ్లిక్తో టచ్లో ఎక్కువ ఉన్నాం.
వస్తాడు, మొన్న మొన్ననే వచ్చినట్టున్నాడు.
కలెక్టర్ గారు కొంచెం సీఎం సార్ కూడా రెండు మూడు సార్లు ల్యాండ్ ఎక్విజిషన్ లేట్ అవుతుందని చూసుకో వెంకటరెడ్డి, రైతుతో మాట్లాడు. ఆ ప్రక్రియలో భాగంగా నేను సిరీస్ ఆఫ్ మీటింగ్ పెట్టుకుంటూ వస్తున్నాను. సక్సెస్ఫుల్ పోలేపల్లి విలేజ్లో కూడా చేస్తున్నాను. ఇదే లగచర్ల విలేజెస్ మనం ఒక మన ఆఫీస్ పిలిచి మీటింగ్ పెట్టి
చెవిలో ఇయర్ డ్రమ్ ఆ దాడిలో వారి ఇయర్ డ్రమ్ దెబ్బతిని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. దీనికి బాధ్యత ఎవరు వహించాలా? ఈ దాడిని పురమాయించిన వారు ఎవరు?
Sakshi O Sakshi QTPT.
మేము అనేక సందర్భాల్లో చెప్తూ వస్తూ ఉన్నాం, ప్రజాస్వామికమైన పద్ధతిలో అక్కడ ఉన్న ప్రజలను కలుసుకోవాలనే ఒక ప్రయత్నంలో వారి అభిప్రాయాలని, వారి సూచనలు తీసుకోవడానికి అధికారులు ఒక ప్రయత్నం చేసింది. అధికారులు ఒక ప్రాంతంలో ఉంటే కుట్రపూరితంగా ఆ ప్రాంతాన్ని నుంచి కలెక్టర్ గారిని, వెంకటరెడ్డి గారిని, ఇతర అధికారులను, అడిషనల్ కలెక్టర్ గారిని అందరినీ కూడా ఒక అర కిలోమీటర్, కిలోమీటర్ దూరంలో ప్రజలందరినీ కూడా ఆపిచ్చి అక్కడికి తీసుకెళ్లే కార్యక్రమం చేసి దాడికి పురమాయించి ఇవన్నీ కూడా స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా, మేం చెప్పేది కాదు, ఈరోజు ప్రతి టీవీలో కనబడ్డది. ఈరోజు మేము
సంఘటన అత్యంత విచారకరము, బాధాకరము. ప్రజాస్వామ్యంలో ఏ ఉద్యమమైనా, ఏ నిరసననైనా శాంతియుతంగా వాళ్ళ అభిప్రాయాలే కానీ ఆవేదన కానీ వ్యక్తం చేసే హక్కు ఉన్నది. దాని ప్రభుత్వం, ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవిస్తుంది. కాంగ్రెస్ సంస్కృతి ఎప్పుడు కూడా హింసను ప్రోత్సహించాలి, రెచ్చగొట్టాలి, రాజకీయ లబ్ధి పొందాలనే కోణంలో ఎప్పుడూ ఆలోచన చేయలేదు. గతంలో కూడా ఈ భూసేకరణే కానీ, R&R ప్యాకేజీలే కానీ ప్రజలకు బాసటగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ. ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ, ఇలాంటి భూసేకరణ ప్రజలకు అన్యాయం జరిగేటప్పుడు ప్రజలకు బాసటగా ఉండి న్యాయపరంగా దీక్షల ద్వారా, నిరసనల ద్వారా పోరాటం చేసి తన హక్కులు కాపాడుకున్నది. ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. కానీ ఏ నిరసన అయినా ఇది వ్యక్తం చేయదలుచుకున్న సంపూర్ణంగా అహింసా పద్ధతిలో, దీక్షా పద్ధతిలో ఆ ప్రజలను కాపాడుకుంటూ కాంగ్రెస్ ముందుకు పోయింది. ఇది చాలా దురదృష్టం. ఇది మామూలు సంఘటన కాదు, ఇది కుట్రతో కూడిన సంఘటన. ఇది అధికారులపైన దాడి అంటే తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ సంప్రదాయానికి వ్యతిరేకం. ఇది ప్రభుత్వ బాధ్యత, ఇది మా బాధ్యత, మా అధికారులను కాపాడుకోవాలి.